Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి ఒక కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా కథ పేరు అన్నదమ్ముల శక్తి. ఇక్కడ శక్తి అంటే బలం అని చెప్పొచ్చు. బలాన్ని ఏమంటాం జనరల్గా? The strength, the strength of brothers. The strength అంటే బలం, ఆఫ్ యొక్క, బ్రదర్స్ అన్నదమ్ముల యొక్క బలం లేదా అన్నదమ్ముల యొక్క శక్తి అని చెప్పొచ్చు. కథలోకి వెళ్తే ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. ఒక ఊర్లో అంటే జనరల్గా మనం ఏం చెప్తాం? ఇన్ ఏ విలేజ్, ఒక గ్రామంలో. There live three brothers. In a village ఒక గ్రామంలో లేదా ఒక ఊర్లో. దేర్ అక్కడ, లివ్డ్ అంటే ఉండేవారు లేదా నివసించేవారు. త్రీ బ్రదర్స్ ముగ్గురు అన్నదమ్ములు నివసించేవారు. ఇక్కడ ఇంకో విధంగా కూడా రాసుకోవచ్చు. మనం పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి there were three brothers were అని రాసుకోవచ్చు. లివ్డ్ అంటే నివసించేవారు. ఇక్కడ తెలుగులో ఉండేవారంటే నివసించేవారని చెప్పొచ్చు, వర్ అని కూడా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి రాయొచ్చు. ఇక్కడ ఏ పదం రాసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఒక ఊర్లో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. In a village there lived three brothers or in a village there were three brothers అని రాసుకోవచ్చు. సూక్ష్మ పరిశీలనా శక్తి, తెలివితేటలే ఆస్తిగా పెరిగారు. పెరిగారంటే ఎవరు పెరిగారు? ఆ అన్నదమ్ములు పెరిగారు కాబట్టి మనం దీన్ని సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. వారు అంటే ఇక్కడ they subject రాసుకోవచ్చు. తర్వాత ఏం రాయాలి? వెర్బ్ రాయాలి కాబట్టి పెరిగారు అంటే సాధారణంగా గ్రో అప్ అంటుంటాం. పెరగడం అంటే ఇక్కడ V2లో ఉండాలి కాబట్టి grew up, grow V1, grew V2, grown V3. Grew up అంటే వారు పెరిగారు. ఎలా పెరిగారు? సూక్ష్మ పరిశీలనా శక్తి, తెలివితేటలే ఆస్తిగా పెరిగారు. విత్ దానితో, దేనితో పెరిగారు? సూక్ష్మ పరిశీలనా శక్తి, తెలివితేటలే ఆస్తిగా పెరిగారు. They grew up with their అంటే వారి యొక్క. కీన్ అబ్జర్వేషన్, సూక్ష్మ పరిశీలనా శక్తి అంటే కీన్ అబ్జర్వేషన్. ఇలాంటి పదాలు కనుక మీరు తెలిస్తే మీరు కూడా ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. కీన్ అబ్జర్వేషన్ అంటే సూక్ష్మ పరిశీలన, ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా పరిశీలించడానికి కీన్ అబ్జర్వేషన్. కీన్ అబ్జర్వేషన్ సూక్ష్మ పరిశీలనా శక్తి, తెలివితేటలే. అండ్ మరియు ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలు అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క పదం కనెక్ట్ చేసుకుంటూ రాస్తే ఈజీగా అర్థమవుతుంది. సూక్ష్మ పరిశీలన శక్తి, తెలివితేటలే ఆస్తిగా పెరిగారు. They grew up వారు పెరిగారు, విత్తో, their keen observation వారి యొక్క సూక్ష్మ పరిశీలన శక్తి అండ్ మరియు ఇంటెలిజెన్స్ తెలివితేటలే ఆస్తిగా, as their own wealth. As అంటే వలే, దేర్ వారి యొక్క, ఓన్లీ వెల్త్ కేవలం సంపదగా లేదా ఆస్తిగా అని చెప్పొచ్చు. తెలుగులో చాలా చిన్న వాక్యం ఉంది, కానీ ఇంగ్లీష్లో కొంచెం పెద్దగా రాయాల్సి వచ్చింది. మొత్తంగా సూక్ష్మ పరిశీలనా శక్తి, తెలివితేటలే ఆస్తిగా పెరిగారు. They grew up with their keen observation, intelligence as their only wealth. As అంటే వలె అని చెప్తున్నాం. కొన్ని సందర్భాల్లో యాజ్ అంటే కారణంగా. As I went to school I did not go to market. నేను అక్కడికి వెళ్ళిన కారణంగా. యాజ్ని వలె అని చెప్పినప్పుడు అది ప్రిపోజిషన్గా చెప్పాల్సి ఉంటుంది. యాజ్ కారణం అని చెప్తే సబార్డినేట్ కంజంక్షన్ అని చెప్పొచ్చు. వాళ్ళు తమ ఊరి నుంచి ఆ రాజ్య రాజధాని వైపు వెళ్తుండగా పెద్దవాడు ఒక్కసారిగా ఆగి ఓ భారీ ఒంటె ఇటుగా వెళ్ళింది అన్నాడు. దేన్ని ముందుగా రాయాలి? ఒక రోజు అంటే డైరెక్ట్గా రాయొచ్చు. ఒక రోజు అంటే వన్ డే. ఏం చేస్తున్నారు? వాళ్ళు తమ ఊరి నుంచి ఆ రాజ్య రాజధాని వైపు వెళ్తుండగా. వెళ్తుండగా అంటే వెళ్తున్న సమయంలో. వన్ డే వైల్ అంటే ఆ సమయంలో, వెళ్తున్న సమయంలో. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? వాళ్ళు అంటే they. Subject రాసుకోవాలి ముందు, తర్వాత వెర్బ్ రాసుకోవాలి. వైల్ they, వారు ఏం చేస్తున్నారు? తమ ఊరు నుంచి ఆ రాజ్య రాజధాని వైపు వెళ్తుండగా. They were travelling, going అని చెప్పొచ్చు. సింపుల్గా ట్రావెలింగ్ అని చెప్పొచ్చు లేదా గోయింగ్ అని చెప్పొచ్చు. They were going, వెళ్తున్న సమయంలో. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. వెళ్తుండగా అని చెప్తున్నాం కాబట్టి పాస్ట్ కంటిన్యూస్లో రాయొచ్చు. వైల్ they went అని రాస్తే వెళ్ళినప్పుడు అనే అర్థం వస్తుంది కాబట్టి ఇక్కడ ఏముంది? వెళ్తుండగా. వైల్ they were going. తమ ఊరి నుంచి, ఫ్రమ్ their village, వారి యొక్క ఊరు నుండి వెళ్తుండగా ఆ రాజ్య రాజధాని వైపు. టువర్డ్స్, టువర్డ్స్ అంటే వైపు. Towards the capital of the kingdom. Towards వైపుకు, the capital of the kingdom.
ఆ రాజ్య రాజధాని, the capital అంటే ఆ రాజధాని, ఆఫ్ the Kingdom ఆ రాజ్య రాజధాని వైపుకు వెళ్తుండగా పెద్దవాడు ఒక్కసారిగా ఆగి ఓ భారీ ఒంటె ఇటువైపు వెళ్ళింది అన్నాడు. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? పెద్దవాడు, the eldest brother subject. Eldest అంటే పెద్దవాడు ఒక్కసారిగా ఆగి, సడన్లీ స్టాప్ హఠాత్తుగా లేదా ఒక్కసారిగా, సడన్లీ స్టాప్డ్ ఆగి లేదా ఆగాడు. అండ్ సెడ్ అన్నాడు, ఒక్కసారిగా ఆగి అన్నాడు. ఏమన్నాడు? ఓ భారీ ఒంటె ఇటువైపుగా వెళ్ళిందన్నాడు. ఏ హ్యూజ్ క్యామెల్, ఓ భారీ ఒంటె ఇటుగా వెళ్ళిందన్నాడు. భారీ ఒంటె, ఏ హ్యూజ్ క్యామెల్. క్యామెల్ అంటే సాధారణంగా ఒంటె, ఏ హ్యూజ్ క్యామెల్ భారీ ఒంటె. పాస్ట్ this way, past అంటే వెళ్ళింది, this way ఇటువైపుగా, ఈ రోడ్డు వైపు వెళ్ళింది. మొత్తంగా ఒకరోజు వాళ్ళు తమ ఊరి నుంచి ఆ రాజ్య రాజధాని వైపు వెళ్తుండగా పెద్దవాడు ఒక్కసారిగా ఆగి ఓ భారీ ఒంటె ఇటువైపుగా వెళ్ళిందన్నాడు. One day while they were going from their village towards the capital of the kingdom, the eldest brother suddenly stopped and said, a huge camel passed this way. ఇంకొంత నడిచాక అవును అది గుడ్డిది కూడా అన్నాడు రెండోవాడు. ఇంకొంత నడిచాక, after walking a little further, walking నడక తర్వాత, ఏ లిటిల్ ఫర్దర్ ఇంకొంత దూరం నడిచిన తర్వాత, ఏ లిటిల్ అంటే కొంత. చాలా మందికి తెలియకపోవచ్చు, ఎప్పుడు కూడా ఏ లిటిల్ అని రాసినప్పుడు కొంత అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఏ లిటిల్ రాస్తే పాజిటివ్లో చెప్పినట్టు, ఓన్లీ లిటిల్ రాస్తే అక్కడ ఏమీ లేనట్టే. ఏ లిటిల్ ఫర్దర్ అంటే కొంత దూరం, కేవలం లిటిల్ ఫర్దర్ అంటే అసలు ఏ దూరం లేనట్టే అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. After walking a little further అంటే ఇంకొంత నడిచాక, ఇంకొంత దూరం నడిచాక. అవును అది గుడ్డిది కూడా అన్నాడు రెండోవాడు. రెండోవాడు సబ్జెక్ట్ కాబట్టి second brother said. Second brother అంటే రెండో అన్న అన్నాడు లేదా చెప్పాడు. అవును అది గుడ్డిది కూడా. Yes and it was blind too. Yes అవును, అండ్ మరియు, it was blind two అది గుడ్డిది కూడా, బ్లైండ్ టూ కూడా. ఇది పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి వదనే వెర్బ్ రావడం జరిగింది. Yes and it were blind too, అది గుడ్డిది కూడా అన్నాడు రెండోవాడు. మరికొంత దూరం వెళ్ళాక దాని మీద ఓ ఆడమనిషి ఓ బిడ్డ ఉన్నారు అన్నాడు మూడోవాడు. మరికొంత దూరం వెళ్ళాక, ఆఫ్టర్ గోయింగ్ వెళ్ళిన తర్వాత, సమ్ మోర్ డిస్టెన్స్ మరికొంత దూరం వెళ్ళిన తర్వాత దాని మీద ఓ ఆడమనిషి ఓ బిడ్డ ఉన్నారు అన్నాడు మూడోవాడు. ఇక్కడ సబ్జెక్ట్ అనేది మూడోవాడు కాబట్టి the third brother అంటే మూడో తమ్ముడు, యాడెడ్ అంటే దానికి జోడించాడు. ఇద్దరు అన్నయ్యలు కొంత సమాచారం ఇచ్చారా ఒంటె గురించి, ఈ మూడో తమ్ముడు యాడెడ్ లేదా సెడ్ అని కూడా చెప్పొచ్చు సింపుల్గా చెప్పాలంటే. దాని మీద ఓ ఆడమనిషి ఓ ఆడబిడ్డ ఉన్నారని. There was a woman and a child riding on it. There was a woman, అక్కడ ఓ ఆడమనిషి ఉన్నారు, అండ్ మరియు చైల్డ్ ఓ బిడ్డ ఓ పిల్లవాడు, రైడింగ్ ఆన్ it ఒంటి మీద కూర్చోవడం అంటే సరదాగా కూర్చోరు కదా, దాని మీద కూర్చొని వెళ్తున్నారు. రైడింగ్ అంటే ప్రయాణిస్తున్నారు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇట్ అంటే ఇక్కడ ఏ హ్యూజ్ క్యామెల్, ఓ భారీ ఒంటె. మరికొంత దూరం వెళ్ళాక దాని మీద ఓ ఆడమనిషి ఓ బిడ్డ ఉన్నారన్నాడు మూడోవాడు. After going some more distance the third brother added లేదా said there was a woman and child riding on it. ఇంతలో గుర్రం మీద ఓ వ్యక్తి వచ్చి నలువైపులా తేరిపారా చూడసాగాడు. దేని గురించైనా వెతుకుతున్నారా అడిగాడు పెద్దవాడు. Just then a man came riding on a horse looking around in all directions. The eldest brother asked, are you searching for something? ఇంతలో గుర్రం మీద ఓ వ్యక్తి వచ్చి, జస్ట్ then అప్పుడే, లేదా ఇన్ the mean time అని కూడా రాసుకోవచ్చు. ఇంతలో, జస్ట్ then అంటే ఇప్పుడే, ఏ మ్యాన్ కేమ్ ఓ మనిషి వచ్చాడు లేదా వచ్చి, riding on a horse, riding on a horse అంటే గుర్రం మీద స్వారీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి వచ్చి నలువైపులా తేరిపారా చూడసాగాడు. తేరిపారా అంటే చాలా వివరంగా చూడసాగాడు. లుకింగ్ చూస్తూ, అరౌండ్ ఇన్ ఆల్ డైరెక్షన్స్ అన్ని వైపులా వివరంగా చూడసాగాడు. ఏదైనా కనబడకపోతే ఎలా చూస్తామో అలా చూసినప్పుడు తేరిపారా అని చెప్పొచ్చు. లుకింగ్ చూస్తూ, అరౌండ్ ఇన్ ఆల్ డైరెక్షన్స్ అన్ని వైపులా చూస్తూ, దేని గురించైనా వెతుకుతున్నారా అడిగాడు పెద్దవాడు. The eldest brother asked, పెద్ద అన్నయ్య అడిగాడు. ఆస్క్డ్ అనేది వీటిలో ఉంది. ఇక్కడ ఇన్వర్టెడ్ కామా రాసాం కాబట్టి మనం ప్రజెంట్ టెన్స్లో రాయడం జరిగింది. Are you searching for anything? దేని గురించైనా మీరు వెతుకుతున్నారా? Are you searching, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. వెతుకుతున్నారా ఫర్ ఎనీథింగ్ దేని గురించైనా అని పెద్దవాడు అడిగాడంటే పెద్దన్నయ్య అడిగాడు. నా ఒంటె ఎటో పోయింది అని బదులిచ్చాడతను. దాని మీద ఓ ఆడమనిషి బిడ్డ ఉన్నారా అని అడిగాడు మూడోవాడు. Yes, my camel is missing, replied the man. Was there a woman and a child on it? Asked the third brother. నా ఒంటె ఎటో పోయిందని బదులిచ్చాడు. ఎస్ అవును, my camel is missing. ఇది ప్రజెంట్ టెన్స్లోనే రాసాం, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో రాసాం కాబట్టి. నా ఒంటె కనిపించకుండా పోయింది. రిప్లైడ్ బదులిచ్చాడు, the man ఆ మనిషి బదులిచ్చాడు. దేని గురించైనా వెతుకుతున్నారా అని పెద్దవాడు అడిగినప్పుడు అవును, నా ఒంటె ఎటో పోయిందని బదులిచ్చాడు అతను. దాని మీద ఓ ఆడబిడ్డ మనిషి ఉన్నారా? Was there a woman and child on it? Question మార్క్లో was there a woman ఓ ఆడమనిషి, and child on it ఉన్నారా? ఆస్క్డ్ అడిగాడు, the third brother మూడోవాడు అంటే మూడో తమ్ముడు అడిగాడు. అవును, నా భార్య నా బిడ్డ అంటే మీరు వాళ్ళని చూశారా అని ప్రశ్నించాడా వ్యక్తి. వాళ్ళు లేదన్నారు. Yes, my wife and child. So have you seen them? The man asked eagerly. The brothers replied, no, we haven't seen them. అవును, నా భార్య నా బిడ్డ అంటే మీరు వాళ్ళని చూశారా? ఎస్ అవును, my wife నా భార్య, అండ్ చైల్డ్ నా బిడ్డ. సో మరి have you seen them మీరు చూశారా? ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఇన్వర్టెడ్ కామాస్లో రాశాం కాబట్టి దీన్ని ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. Have you seen them అంటే మీరు చూశారా? The man asked eagerly, ఆ మనిషి అడిగాడు, ఈగర్లీ ఆతృతగా, లేదా the man questioned eagerly ప్రశ్నించాడా వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. The man asked eagerly లేదా the man questioned eagerly. వాళ్ళు లేదన్నారు. వాళ్ళంటే ఎవరు? బ్రదర్స్. The brothers replied బదులు ఇచ్చారు, no, we haven't seen them. లేదన్నారంటే ఏంటి? మేము చూడలేదన్నారు. Have you seen them? We haven't seen them. ప్రశ్న ఇలా ఉంటే ఆన్సర్ ఇలానే ఉంటుంది. Have you seen them present perfect టెన్స్లో ఉంది. We haven't seen them ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, నెగటివ్లో ఉంది, గమనించాలి. మేము చూడలేదన్నారు.
ఖచ్చితంగా చెబుతున్నారంటే మీరు వాళ్ళకేదో కీడు తలపెట్టి ఉంటారు అంటూ ఆ ముగ్గురిని రాజు వద్దకు తీసుకెళ్లి విషయం చెప్పాడా వ్యక్తి. The man astonished by their accuracy said, if you can describe everything so precisely, you must have done something to them. He took three brothers to the king and told him the whole matter. ఖచ్చితంగా చెప్తున్నారంటే మీరు వాళ్ళకేదో కీడు తలపెట్టి ఉంటారు. The man astonished by their accuracy, ఇక్కడ కామా ఉంది, అలాగే the man పక్కన కామా ఉంది, అక్యురసీ పక్కన కామా ఉంది. The man ఆ మనిషి, who was astonished by their accuracy అని ఉండాలి. ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉండాలి, రాయకపోయినా పర్లేదు. Who was astonished అంటే ఆశ్చర్యపోయాడు, బై their accuracy వారి యొక్క ఖచ్చితత్వంతో ఆశ్చర్యపోయాడు. Their accuracy అంటే వారి యొక్క ఖచ్చితత్వం, ఆస్టోనిష్డ్ ఆశ్చర్యపోయాడు. The man said అన్నాడు, వారి యొక్క ఖచ్చితత్వంతో ఆశ్చర్యపోయినటువంటి మనిషి అన్నాడు, if you can describe everything so precisely, మీరు అంత ఖచ్చితంగా వర్ణిస్తున్నారంటే, if you can describe everything, మీరు ప్రతి ఒక్కటి అంత వివరంగా వివరిస్తున్నారంటే, సో ప్రిసైజ్లీ ఖచ్చితంగా వివరిస్తుంటే, you must have done something to them, మీరు వాళ్ళకేదో చేసి ఉంటారు, ఏదో కీడు తలపెట్టి ఉంటారు. You must have done, మీరు తప్పకుండా చేసి ఉంటారు, సంథింగ్ ఏదైనా, టు దెమ్ వారికి, మీరు వాళ్ళకి ఏదో కీడు తలపెట్టి ఉంటారు. అంత ఖచ్చితంగా చెప్తున్నారంటే మీరు వాళ్ళకి ఏదో కీడు తలపెట్టి ఉంటారు. The man astonished by their accuracy said, if you can describe everything so precisely, మీరు అంత వివరంగా చెప్తున్నారంటే, you must have done something to them, మీరు ఏదో చేసి ఉంటారు అంటూ ఆ ముగ్గురిని రాజు వద్దకు తీసుకెళ్లి విషయం చెప్పాడా వ్యక్తి. He took అతను తీసుకెళ్లాడు, the three brothers ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని తీసుకెళ్లాడు. ఎక్కడికి? టు the king రాజుగారి దగ్గరికి తీసుకెళ్లాడు. అండ్ మరియు, టోల్డ్ చెప్పాడు, హిమ్, హిమ్ అంటే ఎవరికి? రాజుగారికి, రాజుగారికి చెప్పాడు. The whole matter విషయాన్నంతా చెప్పాడు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారని రాజు ప్రశ్నించగా, మా సూక్ష్మ పరిశీలన దృష్టితో చెప్పగలిగామన్నారు. When the king questioned how you could speak with such certainty, the brothers replied, we could tell all that with our power of keen observation. When the king questioned ఆ రాజుగారు ప్రశ్నించినప్పుడు, how could you speak with such certainty, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు అని రాజుగారు ప్రశ్నించినప్పుడు, how you could speak with such certainty, అంత ఖచ్చితంగా ఎలా మాట్లాడగలిగారు, ఎలా చెప్పగలిగారు? The brothers replied, అన్నదమ్ములు బదులిచ్చారు. We could tell, మేము చెప్పగలం, ఆల్ అంత, that with our power of keen observation, మా సూక్ష్మ పరిశీలన దృష్టితో. కీన్ అబ్జర్వేషన్ అంటే సూక్ష్మ పరిశీలన దృష్టి. మేము మా సూక్ష్మ పరిశీలన దృష్టితో మేము చెప్పగలిగామన్నారు రాజుగారు అడిగినప్పుడు. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.